తొంభైవ దశకంలో దక్షిణాది సినీ ప్రేక్షకులను ఓ ఊపు ఊపిన కథానాయిక మీనా. ఇటు తెలుగులో, అటు తమిళంలో ఆమె అప్పటి టాప్ స్టార్ హీరోలందరితో కలిసి సినిమాలు చేశారు. స్టార్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగారు. కెరియర్లో బిజీగా ఉండగానే ఆమె విద్యాసాగర్ అనే వ్యాపారవేత్తను పెళ్లి చేసుకుని వ్యక్తిగత జీవితంలో స్థిరపడ్డారు. వీరికి ఓ అమ్మాయి పుట్టింది. తన పేరు నైనిక. తమిళ బ్లాక్ బస్టర్ మూవీ తెరిలో ఆ పాప కీలక పాత్ర పోషించింది. అయితే మూడేళ్ల కిందట మీనా కుటుంబంలో పెను విషాదం చోటు చేసుకుంది. అనారోగ్యంతో ఆమె భర్త చనిపోయారు. అయితే భర్త చనిపోయిన కొన్ని రోజులకే తాను రెండో పెళ్లి చేసుకుంటున్నట్లు వార్తలు రావడం, ఆ తర్వాత కూడా అవి కొనసాగడం తనకు తీవ్ర మనోవేదన కలిగించినట్లు మీనా చెప్పారు. సీనియర్ నటుడు jagapathibabu హోస్ట్ చేస్తున్న జయము నిశ్చయమురా టాక్ షోలో పాల్గొన్న మీనా ఈ విషయంపై మాట్లాడారు. నేను నటిగా బిజీగా ఉండగానే పెళ్లి చేసుకున్నా. అయితే దురదృష్టవశాత్తు నా భర్త రెండు వేల ఇరవై రెండులో చనిపోయారు. ఆయన చనిపోయిన వారానికే నేను రెండో పెళ్లి చేసుకుంటున్నట్లు మీడియాలో, సోషల్ మీడియాలో వార్తలు రాశారు. ఆ తర్వాత ఏ నటుడు విడాకులు తీసుకున్నా నాతో పెళ్లి అని రాశారు అంటూ మీనా ఎమోషనల్గా కామెంట్ చేసింది.